హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరీష్, MOBILE GARAGE Palamaner. ఈ రోజు అయితే మన MOBILE GARAGE అయితే చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్నాయి కీప్యాడ్ మొబైల్ చూసుకోవచ్చు. చిన్న చిన్న ఫోన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. దీంతో చాక్లెట్ ఫోన్ ఇది. ఇదైతే టిన్ మొబైల్, కోకా కోలా టిన్ మొబైల్. ఇదైతే కార్ మొబైల్, ఓపెన్ అవుతుంది చూసుకోవచ్చు. లైటింగ్ కూడా వస్తుంది మొత్తము. ఇలాంటి యూనిక్ మొబైల్స్ కావాలంటే మన MOBILE GARAGE అయితే ఉన్నాయి. ఇది చూడండి, స్మార్ట్ ఫోన్ ఇది. కెమెరా కూడా వస్తుంది. బ్యాక్ కెమెరా, ఫ్రంట్ కెమెరా ఇది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే మన MOBILE GARAGE అయితే అవైలబుల్ ఉంది. బెస్ట్ ప్రైస్ కి మనం ఇస్తున్నాం. ఇలాంటి యూనిక్ గ్యాడ్జెట్స్ చూసుకోవచ్చు. అట్లా అలాగనే మన దగ్గర మొబైల్ బ్యాగ్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. అన్ని హీరోస్ ఉంది, పొలిటీషియన్ లీడర్స్ కూడా ఉన్నాయి. అట్లే మొబైల్ పౌచెస్ కూడా ఉన్నాయి. పౌచెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంది, యూనిక్ గా ఉంది చూసుకోవచ్చు. పౌచెస్ మొబైల్స్ ఆల్ బ్రాండ్స్ అయితే మన దగ్గర అయితే పౌచులు ఉన్నాయి. మళ్ళీ అంటే ఇవి వచ్చి మొబైల్ కి బ్యాక్ వేసి మనం కార్ కానీ అతికిచ్చే మారుతుంది. ఇది ఈ టైప్ లో ఉంటుంది. అలానే మన మొబైల్ కి ఎలా పౌచ్ గ్లాస్ వేస్తామో మొబైల్ చార్జర్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం మనం. ఇట్లా మొబైల్ కి చార్జర్ కి అడాప్టర్ కి స్కిన్ వేసి అంటే కేబుల్ కి అయితే ప్రొటెక్టర్ వేస్తాం చూసుకోవచ్చు. చూసేకి బాగుంటుంది, సేఫ్టీగా ఉంటుంది చార్జర్ కి అయితే. మళ్ళీ మన దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే గ్లాస్ ఉంది. ఇది వచ్చి డీప్ ప్లస్, ఇది గొరిల్లా గ్లాస్ మామూలుగా వాడుకునేకి. ఇది వచ్చి ప్రైవసీ గ్లాస్. ఇది మన మొబైల్ కి మనం యూజ్ చేస్తాం కాబట్టి మనకు మాత్రమే కనిపిస్తుంది. పక్కన వాళ్ళకి మనం ఏం చూసినా ఏం వాడినా కూడా పక్కన వాళ్ళకి కనిపించదు, మెసేజ్ కానీ ఏమైనా చేస్తే. ఇది గేమింగ్ గ్లాస్, మ్యాట్ గ్లాస్ ఇది. దాని డిఫరెంట్ డిఫరెంట్ గ్లాసులు అయితే మన దగ్గర ఉన్నాయి. అయితే అన్ని ఉన్నాయి చూసుకోవచ్చు. బ్లూటూత్ స్పీకర్స్ కూడా ఉన్నాయి. అట్లా బడ్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బడ్స్ ఉన్నాయి. మన దగ్గర ఏం కొన్నా కూడా వారంటీ ఇస్తాం. మీరు ఇప్పుడు మన దగ్గర కొనుక్కొని వెళ్ళినా కూడా పనిచేయాలని రిటర్న్ వస్తే కూడా మనం పీస్ పీస్ అయితే రీప్లేస్మెంట్ చేయించేస్తాం. అలానే పౌచెస్ ఉన్నాయి, గ్యాజెట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, పౌచెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చూసుకోవచ్చు. బడ్స్ కూడా సౌండ్ బార్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర ఫ్లిప్ పౌచ్లు ఉన్నాయి, యూవీ గ్లాసులు ఉన్నాయి, ఆల్ అన్ని ఉన్నాయి. అన్ని ఐటమ్స్ కానీ ఏది కూడా మన MOBILE GARAGE Instagram page ని ఫాలో చేసిన వాళ్ళకి 20% అయితే డిస్కౌంట్ అయితే ఇస్తాము.
అట్లే ట్యాబ్స్ కూడా పగిలిపోయి ఉంటాయి కదా, ఇది గవర్నమెంట్ ట్యాబ్స్. ఇలాంటి ఆల్ బ్రాండ్స్ ట్యాబ్స్ అయితే మనం డిస్ప్లే అయితే రీప్లేస్ చేయిస్తాం. ఏ డిస్ప్లే అయినా 20 మినిట్స్ రీప్లేస్ చేస్తాం. చూసుకోవచ్చు, మొబైల్ కూడా డిస్ప్లే ఇది. ఇలాంటివి ఏదైనా ఉన్నా మొబైల్ బ్యాటరీ కానీ, డిస్ప్లేలు కానీ, బ్యాక్ డోర్లు కానీ అన్ని అయితే మనం 20 మినిట్స్ అయితే లైవ్ లో మీ ముందర అయితే మార్చిచ్చేస్తాము. చూసుకోవచ్చు, ఇది బైక్ ఇది. మన దగ్గర మొబైల్ కి బ్యాటరీ మార్చుకున్నా, ఛార్జింగ్ బోర్డు మార్చుకున్నా, స్పీకర్ మార్చుకున్నా, మొబైల్ కి డిస్ప్లే మార్చుకున్నా 3 మంత్స్ అయితే వారంటీ ఇస్తాం. 3 మంత్స్ లో వాటర్ డ్యామేజ్ కాకుండా, కింద పడకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా, నీళ్ళు పడకుండా మన దగ్గర రెడీ చేసుకున్నప్పుడు మన దగ్గరికి వస్తే ఫ్రీ రీప్లేస్మెంట్ అయితే చేయిస్తాము. అది 20 మినిట్స్ లో అయితే డిస్ప్లే అనేది రీప్లేస్మెంట్ చేస్తాం. మీ ముందర లైవ్ లో రెడీ చేస్తాం. ఏ మొబైల్ అయినా, ఎటువంటి మొబైల్ అయినా మనమైతే రీప్లేస్మెంట్ చేయిస్తాం. ఇదైతే రీప్లేస్మెంట్ చేసాం. ఇది మన ఇన్స్టాగ్రామ్ MOBILE GARAGE page ని అయితే ఫాలో చేసిన వాళ్ళకి 20% అయితే డిస్కౌంట్ ఇస్తాము. గివ్ అవే కూడా ఆఫర్స్ ఉంటాయి. ప్రతి సండే అయితే హంట్ కూడా ఉంటుంది. అట్లే మన నౌషాద్ క్రియేషన్స్ ఛానల్ అయితే ఫాలో చేసుకుంటే కూడా డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ RR NEWS ని కూడా ఛానల్ ని ఫాలో చేసినా డిస్కౌంట్ వస్తుంది.